ఈరోజు హైకోర్టులో నేను వేసిన పిల్ ముఖ్యమంత్రి వర్యులు ఎడుగురు సందింటి జగన్మోహన్ రెడ్డి గారి ఆయన ఎలా వారి అస్మదీయులకి బెనిఫిట్ చేస్తున్నారు, తనకు తాను ఎలా బెనిఫిట్ చేసుకుంటున్నారు, మరి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వ్యక్తిగత ప్రయోజనాలకి మరి అగ్రతాంబూలం వేయటం నియమ నిబంధనలకు విరుద్ధం అని చెప్పి నేను ఆ పిటిషన్ని వేయటం జరిగింది. నోటీసులు ఇచ్చారు గత మాసంలో. ఈరోజు విచారణకు వస్తే మరి ఆ 41, 42 మందికి నోటీసులు ఇస్తే అందులో 21 మందే ఆ నోటీసు అందుకున్నారు. ఒక 20 మంది ఆ నోటీసులు డెలిబరేట్గా అందుకోలేదు. ఆ అందుకోని వారికి అందించవలసిందిగా కోర్టు మా న్యాయవాదులకే మీరు కూడా పంపించండి, మీరు మెయిల్ చేయండి అని ఆ బాధ్యతని నాకు అప్పచెప్పి ఆ కేసుని వచ్చే నెల జనవరి 2వ తారీఖుకి వాయిదా వేయటం జరిగింది. ఈ క్రమంలో చీఫ్ సెక్రటరీ గారు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెంబర్ 1 రెస్పాండెంట్ అయితే, చీఫ్ సెక్రటరీ ఆ స్థానంలో ఉన్న జవహర్ రెడ్డి గారికి ఆయన నోటీస్ అందుకుని, ఇందులో ఎక్కువ మంది ఐఏఎస్ వాళ్ళు ఎవరు నోటీస్ అందుకోలే, ఒక జవహర్ రెడ్డి గారు అందుకున్నారు. మరి ఆయన అందుకున్న నోటీస్కి ఆయన ఒక 20 పేజీల అఫిడవిట్, గతంలో ఏదైతే నా మీద sedition case 124A case పెట్టారో అలా అదే మ్యాటరు ఏబిఎన్లో ఈయన ఇలా మాట్లాడాడు, TV5లో ఆయన అలా మాట్లాడాడు అని ఇలా అలాలు మాట్లాడినవన్నీ అందులో మెన్షన్ చేసి కేవలం వ్యక్తిగత కక్షతో ఈయన చేసిన ఆరోపణలు అని చెప్పి ఏదో సింపుల్గా వారు వేసినట్టుగా I had a glance, details అని కూలంకషంగా అధ్యయనం చేస్తాం. ఇదే కాక ఇంకా ఆయన మీద కేసులు ఉన్నాయి, ఆయన మీద సిబిఐ కేసులు ఉన్నాయి, ఇలా ఇవన్నీ కూడా రాశారు. సో రిప్లై రెడీ చేశాం. ఎందుకంటే ఆ చవటలకి తెలియంది ఏంటంటే నా మీద ఏదైనా కేసు ఉన్నప్పటికీ ఆ కేసుకి ఇందులో నేను వేసిన పిల్లులో వేసిన కేసుకి ఏవైనా సంబంధం ఉంటేనే నేను స్పెసిఫిక్గా పలానా కేసు ఉంది సుమి, ఆ కేసుకి ఈ కేసుకి లింక్ ఉంది సుమి అని నేను మెన్షన్ చేయాలి. ఎంత కనీస ఇంగిత జ్ఞానం లేకుండా మరి అంతంత పెద్దోళ్ళు మరి ఎలాగా వేసేస్తున్నారు ఆ పిటిషన్ అనేది మనకైతే అర్థం కాల. సరే, ప్రజలు స్లోగా అర్థం చేసుకుంటారు. నా మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహించి వాడో బ్యాంకర్కి ఏదో మేనేజ్ చేసుకుని పెట్టించారు, కేసులు నడుస్తున్నాయి. నేనేం కాదంటలా, కేసులు ఉన్నమాట నిజం, వాటి మీద న్యాయ పోరాటం జరుగుతుంది. కానీ దానికి జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత బెనిఫిట్కి సాక్షి పేపర్ అమ్ముకుంటానికి సంబంధం ఏంటి? దానికి జగన్మోహన్ రెడ్డి సిమెంట్ అమ్ముకుంటానికి సంబంధం ఏంటి? మరి ఏంటో ఈ వితండవాదం, ఈ అజ్ఞానవాదం. సరే, 2వ తారీఖు తెలుస్తుంది. దీనికోసం మరి మాజీ అడ్వకేట్ జనరల్స్ని చాలామందిని కోర్టులో ఈరోజు రంగప్రవేశం చేయించడం జరిగింది. అంటే కొంచెం బెదురైతే స్టార్ట్ అయింది, కుదురులేదు, బెదురు స్టార్ట్ అయింది. చూద్దాం 2వ తారీఖు ఏమవుతుందో. నేనైతే రిప్లైలు ఇస్తా. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పార్లమెంట్ సభ్యుడిగా అనర్హుడు అని చెప్పి యువజన రైతు కాంగ్రెస్ పార్టీ తరఫున అనగనగనగనగనగనగనగా అంటే 2020 సంవత్సరం జూన్ మాసం 3వ తారీఖు ఫైల్ చేయడం జరిగింది. అంటే ఆయన నన్ను అనర్హుడు అని చెప్పి పిటిషన్ వేయొచ్చు. నేను మటుకు ఆయన ఎన్ని తప్పులు చేసినా ఆయన ఇంద్రుడనిన్ను, ఆయన చంద్రుడనిన్ను పొగడాలా? ఇది న్యాయమా?